Dynamic leader, Honorable Chief Minister for the state of Telangana, Shri Revanth Reddy Garu.
Builders Association of India తరఫున ఆల్ ఇండియా బిల్డర్స్ కన్వెన్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సభాధ్యక్షత వహించిన మిత్రులు ఎస్ఎన్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో క్రియాశీలక పాత్ర పోషించిన రాధాకృష్ణ గారు, సీనయ్య గారు, వేదిక మీద ఉన్న మిగతా అసోసియేషన్ మెంబర్స్, దేశం నలుమూలల నుండి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా సహచర మంత్రివర్గ సభ్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రాష్ట్ర ఈ దేశ నిర్మాణంలో బిల్డర్స్ యొక్క పాత్రను, మీ యొక్క శ్రమను గుర్తించడం, ఈ ప్రభుత్వం మీతో ఉన్నదని చెప్పడానికి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఏ దేశం యొక్క అభివృద్ధినైనా అభివృద్ధి చెందిన దేశంగా గుర్తించాలి అంటే ఆ దేశంలో ఉండే రోడ్ కనెక్టివిటీని బేసిక్గా తీసుకుంటాం మనం. ఎలక్ట్రిసిటీ పవర్ కన్జంప్షన్ని రెండవ ప్రాతిపదికగా తీసుకుంటాం. అభివృద్ధి చెందిన దేశాలుగా చెప్పుకోబడే దేశాలలో ఆకలి చావులు ఉండవని కానీ, శాంతి భద్రతల సమస్యలు లేవని కానీ కాదు, ఆ దేశంలో ఉండే యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొలబద్దగా తీసుకొని అభివృద్ధి చెందిన దేశంగా గుర్తిస్తున్నాం. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలి అని అంటే మీలాంటి బిల్డర్స్ అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే కాంట్రాక్ట్లకు ముందుగా మీరు పెట్టుబడి పెట్టి ఆ పనులను చేసి, పనులు చేయడమే కాదు, పనులని సరైన సమయంలో చేసినప్పుడే ఆ పనులు ప్రజలకు దేశానికి ఉపయోగపడతాయి. ఈరోజు మీరు అందరూ ఏం చెప్తారో వినడానికే మా ప్రభుత్వం ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలల్లా మీ మీ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చెప్పడం జరిగింది. ఈ దేశం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీకి డెవలప్ కావాలి అని అంటే ఈ దేశం యొక్క ఇన్ఫ్రా ఇంకా డెవలప్ జరగాలి. వాటికి కావలసిన మౌలిక వసతులను కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలది. ఆ దిశగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెళ్ళే విధంగా ప్రభుత్వంలో ఉంటే నిర్ణయాలు చేయడం, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వడం అనేది ప్రజాప్రతినిధులుగా మా యొక్క బాధ్యత. జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో ఉన్న లోపాలను సరిచేయడము, సలహాలు ఇవ్వడము, అవసరమైతే ఆ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు మీకు అందరికీ నష్టం జరిగితే వాటి మీద పోరాటం చేసే బాధ్యత మా పార్టీ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని నిరంతరం పోరాటం చేయడంతో మీరందరూ అండగా నిలబడి రాష్ట్రంలో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చి మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మీ వంతు పాత్ర ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, సామాన్యుడి భాషలో చెప్పాలంటే గొర్రె బలిస్తే గొల్లాయనకే లాభం అని. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే కాంట్రాక్టర్లు కానీ బిల్డర్స్ కానీ ఆర్థికంగా మీరు ఎదిగి ఆర్థికంగా మీరు బలపడితేనే ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, నిలబడుతుంది అని సంపూర్ణంగా మా ప్రభుత్వం నమ్ముతుంది. మీ సమస్యల్ని పరిష్కరించినప్పుడు, మీకు సమస్యలు రాకుండా చూడగలిగినప్పుడే ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఇచ్చినట్టు అవుతుంది. అది మా బాధ్యత అని చెప్పి మా మంత్రివర్గ సహచరులము నాతో సహా మేమందరం భావిస్తున్నాము. తప్పకుండా ఈ సమావేశంలో మీరు తీసుకొచ్చిన సమస్యలు, మీరు ప్రస్తావించిన సమస్యలు, మీరు ఇక్కడ పాస్ చేసుకుంటున్న రెజల్యూషన్స్ అన్నిటిని కూడా మా ప్రభుత్వం నిశితంగా గమనించి వాటికి పరిష్కారం చూపిస్తుంది అని చెప్పి నేను వేదిక మీద నుంచి మీకు అందరు గుర్తు చేస్తున్నాను. ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉండే ఐదు ప్రధాన నగరాలలో హైదరాబాద్ నగరం ఒకటి. మెట్రోపాలిటన్ సిటీస్లో Hyderabad is one of the metropolitan city where we have a strength, where we have a strong connectivity and commitment. That is what we have delivered: Outer Ring Road, Hitech City, International Airport, Metro Rail, Hyderabad drinking water from Krishna, drinking water from Godavari, whatever we have delivered all the commitments. మీ ద్వారా హైదరాబాద్ యొక్క జీవన విధానం మూసీ నది. మూసీ నదిలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో వరదలు వస్తే వేలాది మంది చచ్చిపోతే ఆనాటి నిజాం సర్కార్ గ్లోబల్ బిడ్డింగ్ పిలిచి మోక్షగుండం విశ్వేశ్వరయ్యని ఆర్కిటెక్ట్గా నియమించడంతో హిమాయత్ సాగర్, గండిపేట లాంటి తాగునీటి ప్రాజెక్టులను నిర్మించడమే కాకుండా హైదరాబాద్ నగరం మీద దాడి జరుగుతున్న వరదల్ని నిలువరించడానికి ఈ హైదరాబాద్ నగరంలో గొలుసు కట్టు చెరువులను నిర్మించడం జరిగింది. That is why Hyderabad is lake city. ప్రతి నగరానికి ఒక గుర్తింపు ఉంటుంది. హైదరాబాద్ నగరానికి ఒక గుర్తింపు ఉన్నది ఈ యొక్క గొలుసుకట్టు చెరువులతోని లేక్ సిటీగా. హైదరాబాద్ నగరానికి చార్మినార్ ఒక తలమానికం. వీటన్నిటిని చార్మినార్ కావచ్చు, హైదరాబాద్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉండే చాలా కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీలాంటి బిల్డర్స్ కష్టపడి నిర్మించడం వల్ల నిర్మాణం జరిగినవే.
ప్రపంచంలో ఏ దేశం యొక్క గుర్తింపైనా ఆ దేశంలో ఉండే heritage buildings or heritage constructions, ఆ హెరిటేజ్ కన్స్ట్రక్షన్స్ ఏవైనా మీలాంటి బిల్డర్స్ చేసిండ్రు. ఈరోజు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కావచ్చు, లేకపోతే ఈఫిల్ టవర్ కావచ్చు, లేకపోతే మన రాష్ట్రంలో ఉన్న చార్మినార్ కావచ్చు, గేట్వే ఆఫ్ ఇండియా కావచ్చు, ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీలాంటి బిల్డర్స్ నిర్మించినవే. అంటే ఒక దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని నిలబెట్టగలిగింది మీలాంటి బిల్డర్స్. మీకు ప్రత్యేకమైన ప్రివిలేజ్లు ఉండాలి అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. ఈ హైదరాబాదు నగర అభివృద్ధిలో భాగమైన ఆనాటి మూసి అసెట్ ఈరోజు మూసి అనేది ఒక లయబిలిటీగా మారింది. దీనికి మనం అందరం కారణం. అందుకే మూసీ రివర్ని రివైవ్ చేయడానికి, మూసీ రివర్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మా ప్రభుత్వం తీసుకున్నది. అందులో భాగంగానే థేమ్ రివర్ నుంచి మొదలు పెడితే సబర్మతి వరకు గుజరాత్లో నిర్మించిన ప్రతి ప్రాజెక్టును మేము పరిగణలోకి తీసుకుంటున్నాం. వివిధ రాష్ట్రాలలో పునరుజ్జీవింపజేసిన నదీ పరివాహక ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని మూసీ రివర్ ఫ్రంట్ అనే ప్రాజెక్టును తీసుకురావాలి అని చెప్పి ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. యాభై ఐదు కిలోమీటర్లున్న మూసీ రివర్ని పునరుజ్జీవింపజేయడంలో మీ అందరి సహకారం ఉండాలి. మీ అందరి సహకారంతో పాటు మా ప్రభుత్వం కూడా ఒక విజన్ డాక్యుమెంట్, ఒక విజన్ పాలసీని తీసుకురావాలని నిర్ణయం తీసుకుంది. ఈరోజు హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న inside of Hyderabad is urban Hyderabad, urban Telangana. Outer ring road to regional ring road, that is suburban Telangana. Regional ring road to Telangana border, that is rural Telangana. మేము హైదరాబాదు తెలంగాణ రాష్ట్రానికి మెగా మాస్టర్ ప్లాన్ తీసుకురావాలనుకున్నాము. హైద Telangana mega master plan twenty fifty డిజైన్స్ని మేము తీసుకురావాలనుకుంటున్నాము. తొందరలోనే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని కాల్ఫర్ చేస్తున్నాము. ఇక్కడున్న బిల్డర్స్ ఎవరైనా ఈ మెగా మాస్టర్ ప్లాన్ తయారు చేయడంలో మీ యొక్క ప్రత్యేకమైన పాత్రను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రీడిఫైన్ చేయడానికి మీ అందరి సహకారం ఉండాలి. మీరు అందులో పాల్గొనాలి. మీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా అందులో కంట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి బిల్డర్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు అని అంటే ఈ హైదరాబాద్ నగరాన్ని పునర్నిర్మించుకుంటేనే ఈ హైదరాబాద్కి మూసి ఒక బిగ్గెస్ట్ అసెట్. ఈ మూసీని రివైవ్ చేసి all along with Musi connecting corridor develop చేయాలి. అదేవిధంగా మెట్రో రైల్ని యాడ్ చేయాలి. అదేవిధంగా స్పోర్ట్స్, ఎంటర్టైన్మెంట్ అండ్ కార్పొరేట్ కంపెనీస్కి కావాల్సిన infrastructure and hotel, other ఎంటర్టైన్మెంట్ ప్రాజెక్ట్స్ అన్నిటిని కూడా మూసీ రివర్ బేసిస్ మీద ఈరోజు తయారు చేయాలి అని, ఆ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్లాలని మా ప్రభుత్వం అనుకుంటుంది. ఆల్ ఇండియా బిల్డర్స్ అసోసియేషన్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఒక గ్రేట్ హిస్టరీ ఉన్నది. మీకు అందరికి ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, అందరికి తెలుసా అని నేను అనుకుంటున్నా. దేశానికి స్వతంత్రం రాకంటే ముందే పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే మీ బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు జరిగింది. మీ అసోసియేషన్ ఏర్పడ్డ తర్వాతనే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. You have eighty plus years experience is there. All your experience has to utilized for Hyderabad development, Telangana development, particular in Musi river front development. So మీ అనుభవాన్ని, మీ లెగసీని ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములై ముందుకు తీసుకెళ్ళాలి. మిమ్మల్ని అందరినీ కూడా మీ హ్యాండ్స్ స్ట్రెంగ్తెన్ చేయడానికి మా ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంది. మీరు ఎప్పుడు ఏ విషయాలు తీసుకొచ్చి మా ప్రభుత్వానికి చెప్పాలన్నా మేము ఎప్పుడు వినడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చెప్పింది వినడానికే వాస్తవంగా ఇక్కడికి వచ్చినాం. ఈ హైదరాబాదు నిర్మాణంలో మీ అందరి మా అందరి భాగస్వామ్యం ఉండాలి. చివరగా పాలమూరు జిల్లా అని కొన్ని పాజిటివ్ ఇష్యూస్ కూడా చెప్పదలుచుకున్నా. హైదరాబాద్ స్టేట్ ఏర్పడ్డ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి కూడా బూర్గుల రామకృష్ణారావు గారు అదే జిల్లా నుంచి వచ్చిండ్రు అనే సంగతి ఈరోజు నేను మీకు గుర్తు చేయదలుచుకున్నాను. అదేవిధంగా ఉత్తమ పార్లమెంటేరియన్గా ఎన్నికైన మొత్తం దక్షిణ భారతదేశం నుంచి ఎన్నికైన వ్యక్తి కూడా పాలమూరు జిల్లా నుంచి వచ్చారు, కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్పదలుచుకున్నా. అదే కాదు, ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లు అందరూ మీరు శ్రీమంతులైనా ఆగర్భ శ్రీమంతులైనా, మీరు విమానాలు కొన్నా, మీరు బెంజు కొన్నా, గంజి తాగే మా పాలమూరు బిడ్డలు తట్టపని పారపని వివిధ ప్రాంతాలలో చెయ్యబట్టే మీరందరూ కూడా ఇంత పెద్ద బిల్డర్స్ అయ్యారు. కాబట్టి పాలమూరు అనేది మాకు చాలా గొప్పగా, మాకు నాకైతే పర్సనల్గా పాలమూరు అనే పదం చాలా ఇష్టం. ఆ మట్టి వాసన అనేది మనల్ని అందరినీ ఇన్స్పైర్ చేస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా మా మిత్రులందరి సహకారంతో, మా సహచర మంత్రులందరూ కూడా వయసులో చిన్నవాడినైనా వాళ్ళ తమ్ముడుగా భావించి వాళ్ళందరూ అండగా నిలబడి ఈ గొప్ప బాధ్యతను తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణం, విధ్వంసమైన తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించే బాధ్యత నాకు అప్పచెప్పినరు. తప్పకుండా చిత్తశుద్ధితో, నిజాయితీతో ఈ విధ్వంసమైన తెలంగాణను నిర్మించే బాధ్యత నేను తప్పకుండా తీసుకుంటా. మీ సమస్యల్ని సావధానంగా వింటా. ఆ సమస్యల్ని పరిష్కరించడానికి నా అనుభవాన్ని, అనుభవం అంటే పరిపాలనలో ఉండడమే కాదు, అనుభవం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఉంటుంది. ఏమనుభవం అదే అంటే గత పాలకులు చేసిన తప్పులు మనం చేయకుంటుంటే మీకు ఎంతో మేలు చేసిన అవుతా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.